హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. చలో, ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ వచ్చేసి అంత అర్లీగా లేద్దాం అనుకున్న 7 అయితే అయింది. లేస్తూనే ప్రతి ఒక్కరికి అలవాటు ఉంటుంది కదండి, కంపల్సరీగా మనం నిద్ర లేస్తూనే టీ పెట్టుకొని తాగేసి తర్వాత పని చేసుకుంటాం అనమాట. అంటే కొద్దిగా టీ తాగితే కొద్దిగా మనకు రిలీఫ్గా ఉంటుంది. సో నేనైతే కంపల్సరీ అండి, నిద్ర లేస్తూనే ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగేస్తాము. అప్పటికి పిల్లలు కూడా లేరు, ప్రశాంతంగా టీ తాగేసి తర్వాత ఎంత పని ఉన్నా చేసుకుంటాను. నాకు అదొక హ్యాబిట్ అయిపోయిందండి. ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ 70% అలానే ఉంటారు.
కిచెన్లో వర్క్ అంతా నైట్ అయిపోతుంది.
సో మార్నింగ్ లేవగానే బయట నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకునేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని ఊడ్చుకొని ఇల్లంతా తడిబట్ట పెట్టేసి తర్వాత వచ్చేసి నేను నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ చేస్తానండి. చిన్న పాప అయితే ఇప్పటికీ పడుకొని ఉంది, చెప్పాను కదా అందరూ ఊరికి వెళ్ళిపోయారని. ఫ్రైడే ఎంత అర్లీగా లేద్దామని పడుకున్నా కానీ ఎందుకో అండి కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయలేదు. సో పాప కూడా నైట్ అంతా కాళ్ళు నొప్పులు అంటూ ఏడ్చింది. సో అందుకనే అది ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ 4కి అలా పడుకున్నాం ఇద్దరము. నాకు అలానే ఉన్నాయండి, లెగ్స్ అయితే బాగా పెయిన్గా ఉంటున్నాయి. పెద్ద పాప అలానే ఉంటుంది, చిన్న పాప అట్లానే ఉంటుంది, నాకు అలానే ఉంది. సో ఎందుకో చెప్పలేం కానీ ఇప్పుడు నవ్వే డేస్ అందరికీ కూడా అలానే ఉంటుంది హెల్త్ ఇష్యూస్ అని. అంటే మన ఫుడ్ వల్లనో మనం తినే ఫుడ్ వల్లనో అలా అనుకుంటాను. అప్పుడు వాళ్ళు చేసినంత వరకు కూడా మనం ఇప్పుడు చేయలేకున్నాం. 30-35 ఇయర్స్ వచ్చేసరికి మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తున్నాయి. సో మన ఫుడ్ ఎఫెక్టే అనుకుంటున్నాను నా ఒపీనియన్ అయితే. సో హెల్త్ కాన్షియస్ అనేది మనం తీసుకోవాలండి, తప్పదు. సో నేనైతే కానీ అందుకే మా పిల్లలకు వచ్చేసి రాగి జావ, అలాగే క్యారెట్, బీట్రూట్ జ్యూసు, ఎగ్స్, పాలు అలా ఇస్తున్నానండి. సో నాకైతే కానీ పిల్లల్ని చూస్తుంటే భయం వేస్తుంది, ఎప్పుడూ కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటూనే ఉంటారు. సో ఫుడ్ పెడితే మాత్రం, మన ఫుడ్ పెడితే మాత్రం అది మాత్రం తినరు. మా పెద్ద పాప అయితే బాగా ఎప్పుడు నైట్ టైం అయ్యేసరికి నాకు కాళ్ళు నొప్పిగా ఉంది మమ్మీ అనేసి అంటూ ఉంటుంది. సో దీనికోసం అనేసి నేనైతే ఫుడ్ చేంజ్ చేస్తాం అనుకుంటున్నాను. ఎంత తినకపోయినా బలవంతంగా అయినా తినిపించాలనుకుంటున్నాను. ఈ వీటికి వచ్చేసి ఎక్కువ లెగ్స్ పెయిన్స్కి వచ్చేసి ఎముకలు కదండి, బలమైన ఫుడ్ తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే కానీ మా పిల్లలైతే తీసుకోరు. కొంచెం నాకు ఫుడ్ దగ్గర బాగా సతాయిస్తారు. ఆకుకూరలు కానీ, ఎగ్స్ కానీ, మిల్క్ కానీ అలా తాగమంటే తాగరు. రాగి జావ అయితే అస్సలు తాగరు. రాగి సంగటి కానీ అలా తినరు. మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే రాగి సంగటి ఎవ్రీడే ఆఫ్టర్నూన్ అనేది చేసి పెడుతుంది. సో కంపల్సరీ తినాల్సిందేను, మా అమ్మ అయితే పెడుతుంది. ఇప్పటికీ మా నాన్న కానీ మా అమ్మ కానీ రాగి సంగటి మధ్యాహ్నం టైంలో మా విలేజ్లో ప్రతి ఒక్కరూ చేసుకుంటారండి సంగటి అనేది ఖచ్చితంగా. వాళ్ళు ఫుడ్ ఎఫెక్ట్ వల్లేమో వాళ్ళు ఇప్పుడు చేసినంత పని మనం చేయలేకపోతున్నాము.
ఫుడ్ కాన్షియస్ అయితే మనం తీసుకోవడం బెటరు. టెన్షన్స్ ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఫుడ్ మాత్రం మనం అనేది నెగ్లెక్ట్ చేయకూడదండి. నాకైతే నా ఒపీనియన్ అనమాట. రియల్గా నేను ఇప్పుడు సఫర్ అవుతున్నా కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. అసలు ఇంతకుముందు నాకు చాలా హెల్తీగా ఉండేదాన్ని, ఎందుకో ఇప్పుడు బాగా నాకు కూడా హెల్త్ అనేది బాగా ఖరాబ్ అయినట్లు అనిపిస్తుంది. నాకు బాడీ పెయిన్స్ ఎక్కువ రావడం అట్లా అయితే ఉందండి. సో ఫుడ్ అయితే పిల్లలకి ఇష్టమైందే కదండి, మనం బలవంతంగా అయినా కానీ తినిపించాలి వాళ్ళకు. హెల్త్ వరకు మనం కేర్ తీసుకుంటే ఇంకా ప్రాబ్లమ్స్ అనేది రావు. ఇప్పుడే పిల్లలు ఇలా ఉన్నారంటే ఈ ఏజ్లోనే, నెక్స్ట్ ఇంకా మన ఏజ్ వచ్చేసరికి ఇంకా ఎలా అయిపోతారో. సో దానికోసం అయితే నువ్వులుండలు, కొబ్బరి ఉండలు అలా పెట్టడం అయితే బెటర్ అని నా ఒపీనియను.
ఫోటో తీసేనా కాశ్వి మీ ఇద్దరికి?
ఎందుకంటే చిన్న పప్పి పిల్ల వచ్చింది మా ఇంటికి. సో మా కాశ్వీకి అయితే పప్పి అంటే పప్పీస్ చాలా ఇష్టము. మా ఇంట్లో ఉంది కదండి, అది చాలా పెద్దది లూసీ, మీకు తెలిసే ఉంటుంది.
అయ్యా,
నా ప్రీవియస్ వీడియోస్ కానీ మీరు చూసినట్లయితే తెలుసుంటుంది.
ఏమన్నదే మరి అంత ఇష్టము? పట్టుకో పట్టుకో. అయ్యా కాశ్వి, కాశ్వి,
బీడ్స్ అనేది పెంచుకోవడం ఇష్టము అది వేరుగానండి. డాగ్స్ వాటి మెయింటెనెన్స్ ఉంటుంది, చాలా సఫర్ అవ్వాలి, చాలా ఓపిక ఉండాలి డాగ్స్ని చూసుకోవాలంటే.
దానికి పాప.
ఏదన్నా చిన్నది ఈ పప్పి మా ఇంట్లో అయితే చాలా పెద్దదండి. హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. దాని ఫుడ్ కానీ దాని స్నానం కానీ దానికనేది అసలు ఎంత మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంటుందండి డాగ్స్కి అయితే కానీ. సో డాగ్స్ ఇష్టం ఉండొచ్చు, కాదని చెప్పట్లే, కాకపోతే దాన్ని మెయింటైన్ చేయగలిగితేనే తీసుకొచ్చుకోవాలి, లేదంటే కానీ తీసుకొచ్చుకోవద్దు. కొన్ని పిక్స్ అయితే తీసుకునేది మా ఫ్రెండ్ తీసుకొచ్చింది, మా ఫ్రెండ్ వాళ్ళ పప్పి. మా కాశ్విక్ చాలా ఇష్టమని నేనే తీసుకురమ్మంటే తీసుకొచ్చి కొద్దిసేపు ఆడుకునేసి మళ్ళీ వెళ్ళిపోయిందండి. Thanks for watching.